మన జీవితాల్లో ఎక్కువగా ఏం జరిగిద్దంటే పాపం విషయంలో చాలా ఎక్కువ ఫైట్ జరిగిద్ది. ప్రతి మనిషి బయటకి కనపడినా కనపడకపోయినా పాపములో బాగా శోధన అనేది ఉండిద్ది. ఇవాళ అంశం ఏంటంటే మోయాబు, స్పిరిట్ ఆఫ్ మోయాబు అన్నమాట. మన జీవితంలో ఏం జరిగిద్దంటే పాపం అనేది ప్రధానంగా మనిషిని ఏలే ఒక పెద్ద రూల్ అన్నమాట. పాపం ప్రధానమైన వెపన్ ఏంటంటే పాపం. ఆ పాపాన్ని జయించటానికి మనిషి చేయని ప్రయత్నాలు అనేది ఉండవు. ఇవి నేను ఎలా దాటాలి, ఇవి నేను ఎలా ఓవర్కమ్ చేయాలి అనేది. కానీ పాపానికి ఉన్న ఒక స్వభావం ఏంటంటే పాపము కలిగిన వ్యక్తులతోటి కలిసి జీవించినా, కలిసి మాట్లాడినా, కలిసి ఏమంటారు నివాసం చేసినా ఆ స్పిరిట్ ఏం చేసిద్దంటే సెడ్యూసింగ్ స్పిరిట్ అంటారు. సెడ్యూసింగ్ స్పిరిట్ అంటే ఆకర్షించే స్పిరిట్ అంటారు దాన్ని. ఆకర్షించే ఒక దురాత్మ. ఆ దురాత్మ ఏం చేసిద్దంటే ఆ ప్లేస్లో ఉన్న వ్యక్తుల్ని తన కంట్రోల్లోకి తీసుకోవటం అనేది జరిగిద్ది. అందుకంటాడు, నా కుమారుడు ఆ జార స్త్రీ ఇంటి ఛాయలకు పోవద్దు అంటాడు. అదేం చేసిద్దంటే ఆ వాతావరణం మొత్తాన్ని ఒకళ్ళు పాపానికి బానిసై ఉంటే ఆ ఇల్లు అయినా, ఆ కుటుంబం అయినా, ఆ ఏరియా అయినా అది మొత్తం కూడా అదే బిహేవియర్కి సంబంధించిందిగా మారిపోవటం ప్రారంభించింది. ఇది మనం ఫస్ట్ గమనించాలి. అంటే మనం ఎవరిని ఏమీ అనట్లేదు, కానీ పాపం యొక్క రూట్ చెప్పాలని నేను అనుకుంటున్నాను. పాపం ఎలా ఉండిద్దంటే దాని యొక్క డైమెన్షను బైబిల్లో నుంచి కొన్ని విషయాలు చూస్తే మనకి అర్థమైద్ది. ఒకసారి చూడండి, ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై వచనం. మరియు యెహోవా సొదొమ గొమొర్రాలను గూర్చిన మొర గొప్పది గనుక నేను వాటి పాపము బహు భారమైనది గనుక నేను దిగిపోయి నా యొద్దకు వచ్చిన ఆ మొర చొప్పుననే వారు సంపూర్ణంగా చేసారో లేదో చూసేదనని చేయని ఎడల నేను తెలుసుకుందునని నేను. దేవుడు ఇక్కడ ఏం చేస్తున్నాడంటే పాపము సొదొమ గొమొర్రా పట్టణంలో విస్తారంగా ఉంది అని చెప్పి ఆ పట్టణాన్ని నాశనం చేయడానికి వెళ్తా అక్కడ ఎక్కువ పాపం ఉంది అని అనుకొని వచ్చినప్పుడు ఆ అబ్రహాముతోటి మాట్లాడుతున్నాడు ఈ విషయాలన్నీ. అక్కడ జరుగుతుంది నిజమో కాదో నేను తెలుసుకుంటాను అని చెప్పినప్పుడు పంతొమ్మిదవ అధ్యాయం అక్కడ లోతు కనపడ్డాడు. పంతొమ్మిదో అధ్యాయం వాళ్ళని తీసుకొని వచ్చాడు, అయ్యా మా ఇంటికి రమ్మన్నాడు. లోతు ఇంటికి వెళ్ళారు వాళ్ళు. అయితే అక్కడ ఉన్న వాళ్ళు ఏం చేశారంటే పంతొమ్మిదో అధ్యాయం ఐదో వచనం, లోతును పిలిచి ఆ ఊరు ప్రజలు పిలిచి ఏమన్నారంటే, మీ ఇంటికి ఎవరో కొత్తగా వచ్చారు కదా, వాళ్ళతోటి మేము పాపం చేయాలి, వాళ్ళని బయటికి పంపించు అని చెప్పి లోతుని అంటున్నారు. అన్నప్పుడు లోతు వెలుపలి ద్వారం వద్ద వారి దగ్గరకు వెళ్ళి తలుపేసి మీరు చేస్తుంది కరెక్ట్ కాదు అని చెప్పాడు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే వాళ్ళు పాపంలో ఏమైపోయిందంటే వచ్చిన వ్యక్తులు ఎవరనేది వాళ్ళకి అనవసరం, ఏ ఏరియా వాళ్ళు అనేది అనవసరం, ఏ ప్రాంతం వాళ్ళు అనేది అవసరం అనవసరం, ఏ జెండర్ అనేది అనవసరం. ఇక్కడ ఏంటంటే పాపం అనేది మాత్రమే ఉండాలి. అయితే సొదొమ గొమొర్రా ప్రాంతంలో ఏముందంట, పాపం అనేది విపరీతంగా ఎక్కువైపోయింది. దాన్ని దేవుడు ఏం చేశాడంటే అగ్ని గంధకాలతో కాల్చాడు. ఆ స్టోరీ మనకు తెలిసిందే. వాళ్ళని లోతు కుటుంబాన్ని అబ్రహాం ప్రార్థన చేయటం వల్ల దేవుడు రక్షించాడు. అందులో లోతు భార్య కూడా ఉప్పు స్తంభం అయిపోయింది. అయితే అతని ఇద్దరు కుమార్తెలు ఏం చేశారు, ఒక చిన్న ఊరు దగ్గరికి దూరం వెళ్ళలేమంటే ఒక ఊరికి వెళ్ళారు. ఒక పర్వతంలో ఉన్నారు. ఆ ఊరు పేరు ఆ సోయారు. సోయారు అంటే అర్థం చిన్నది. లోతు సోయారులో నివసించుటకు భయపడి తన ఇద్దరు కుమార్తెలతో కూడా సోయారు నుండి పోయి ఆ పర్వతమందు నివసించాను. అట్లుండగా అక్క తన చెల్లితో, మన తండ్రి ముసలివాడు, సర్వలోక మర్యాద చొప్పున మనం పోవుటకు లోకములో ఏ పురుషుడు లేడు. మన తండ్రికి ద్రాక్షరసము తాగించి అతనితో శయనించి మన తండ్రి వాళ్ళ సంతానం కలుగ చేసుకుందాం రమ్మని చెప్పాను. ఆ రాత్రి వారు తమ తండ్రికి ద్రాక్షరసము తాగించిన తర్వాత అతని పెద్దన కుమార్తె లోపలికి అది వెళ్ళి అతని తండ్రితో శయనించి ఇలా పాపం జరిగింది. ఇది మనకు తెలిసిందే. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఈ థాట్ తనకు ఎలా వచ్చింది? మనం పాపం చేయాలి అనే థాటు పెద్ద కుమార్తెకి ఎలా వచ్చింది? తను ఏ ప్లేస్లో ఉండి వచ్చింది? అంతకుముందు సొదొమ గొమొర్రా ప్రాంతంలో ఉండి వచ్చింది. సొదొమ గొమొర్రా ప్రాంతంలో ఉండి రావటం వల్ల ఏమొచ్చింది? తన బ్రెయిన్లో ఉన్న ఆలోచనలన్నీ కరప్ట్ అయిపోయినాయి. ఫస్ట్ థాట్ ఎవరికి వచ్చింది? అక్కకి. అతనికి ఒక కుమారుడు పుట్టాడు. ఆ కుమారుణ్ణి పేరేం పేరంటే మోయాబు. బైబిల్లో ఏమని రాస్తుందంటే వాళ్ళ గురించి, చిన్నదాని కుమారుడు పేరు అమ్మోని, అమ్మోనీయుడు, అమ్మోనీయులకు మూలపురుషుడు, పెద్దదాని కుమారుడు మోయాబులకు మూలపురుషుడు. కానీ దేవుడు వాళ్ళ గురించి చెప్పిన స్టేట్మెంట్ ఏంటంటే, పది తరాలైనా వాళ్ళ నెట్టి పరిస్థితుల్లో ఇజ్రాయెల్తో కలపొద్దు అని చెప్పాడు. పది జనరేషన్లు అయినా సరే వాళ్ళు వాళ్ళ తరం వాళ్ళ తరం తరతరాలు మారిపోయినా సరే వాళ్ళని మాత్రం దేవుని ప్రజలలో దేవుని బిడ్డల్లో కలపొద్దు అని దేవుడు చెప్పాడు. ఎందుకు చెప్పాడు? జనరేషన్ పాడవటం ప్రారంభించింది. ఎందుకు ప్రారంభించింది అంటే వాళ్ళకున్న రూట్ ఏంటంటే సొదొమ గొమొర్రా నుంచి వాళ్ళు కొన్ని స్పిరిట్స్ని వెంట తెచ్చుకున్నారు. ఓకేనా? ఆ స్పిరిట్ ఏ రూపం తీసుకుందంటే మోయాబు అనే ఒక ఒక వ్యక్తి జన్మించటానికి రూపం తీసుకుంది. ఆ స్పిరిట్ పేరే మోయాబు. ఓకేనా? మోయాబు అనే ఒక దురాత్మకున్న లక్షణం ఏంటంటే మోయాబుకి పాపం అనేది దానికి ఆ స్పిరిట్కి, ఆ జనరేషన్లో పుట్టిన వాళ్ళకి, ఆ వంశంలో పుట్టిన వాళ్ళకి ఇన్బిల్డ్గా ఉండే లక్షణం అది. ఓకేనా? అంటే తరతరాల నుంచి వాళ్ళు ఎంత పెనుగులాడినా, అరే ఈ పాపంలో నుంచి నేను ఎలా బయటికి రావాలని ఆలోచించినా, ఏమి చేసినా కానీ వాళ్ళ వల్ల కాని పరిస్థితి ఏంటంటే ఆ మోయాబు యొక్క లక్షణం. ఎందుకంటే అది సొమ సొదొమ గొమొర్రాలో ఉన్న యొక్క చీకటి. అది ఎక్కడి నుంచి వస్తుంది?
తరతరాల నుంచి అది వాళ్ళని వెంబడిస్తుంది. ఇవాళకి ఇవాళ మనం మారాలనుకున్నా, మన జీవితంలో మార్పు చెందాలని అనుకున్నా, అది కొన్ని తరాల నుంచి ఆ యొక్క వ్యభిచారము, పాపం అనే మిస్టేక్స్ వంశ పారంపరంగా ఒకవేళ జరుగుతుంటే అదేమైందంటే తర్వాత తరముల వారికి, తర్వాత పిల్లలకి, తర్వాత వాళ్ళ కుటుంబంలో ఉన్న వాళ్ళకి శాపముగా దాని రూపంగా అదేం చేసిందంటే వస్తూ ఉండిద్ది. వారిలో పెద్దది కుమారుని కాని వానికి మోయాబు అని పేరు పెట్టెను. అతడు నేటి వరకు మోయాబులకు మూల పురుషుడు. పెద్దదానికి పుట్టిన వాడి పేరే మోయాబు. మోయాబీలకి ఏముందంటే చెడ్డ తలంపు అనేది వాళ్ళకి ఇన్బిల్డ్గా ఉంది. ఎక్కడి నుంచి వచ్చిందంటే సొదొమ గొమొర్రా అగ్ని గంధకాలలో నశించిపోయిన ఒక పట్టణంలో నుంచి వచ్చిన ఒక చీకటిని ఆ స్త్రీ తీసుకొని రావటం వలన అదేం చేసిందంటే వెంబడించింది. ఓకేనా? అది వెంబడించటం వలన వాళ్ళ మధ్యలో ఎవరున్నాడు? నీతి కలిగిన వ్యక్తి ఉన్నాడు. ఎవరు అతను? లోతు గురించి బైబిల్ ఏముందో తెలుసా? నీతిమంతుడంట. లోతు ఎవరు? నీతిమంతుడు. కానీ అతను నీతిమంతుడైనందువలన అతను ఆ పాపంలో పడకుండా ఉండిపోయాడా? అతనికి ఏం చేశారు? మద్యము తాగించి అని రాస్తుంది. ఎందుకని? అతన్ని మ్యానిపులేషన్ చేసి అతని యొక్క ప్రమేయం లేకుండా, పాపం యొక్క డైమెన్షన్ ఎలా ఉండిద్దంటే నిన్ను మ్యానిపులేషన్ చేసి ఆకర్షించి నీ ప్రమేయం లేకుండా నీ జీవితంలో దానిని తీసుకురావటానికి సాతాను వాడే ఒక పదునైన ఆయుధం. ఓకేనా? కొన్నిసార్లు అది నీ ప్రమేయం లేకుండా నీ జీవితంలో అదేం చేసిద్దంటే నీకే సంబంధం లేకుండా నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ వంశంలోకి దాన్ని తీసుకురావటానికి సాతాను ప్రయత్నిస్తూ ఉంటాడు. దాన్ని నువ్వు ఎదుర్కోవాలంటే సామాన్యమైన విషయంగా ఉండదన్నమాట. ఎందుకనంటే నువ్వు ఎంతసేపు ప్రార్థన చేసినా, ఎంతసేపు ఇంకోటి చేసినా దాన్ని ఓవర్కమ్ అవటానికి దానికి ముందు దాని రూట్ తెలిసి ఉండాలి. ఆ పాపము యొక్క మూలము, పాపము యొక్క మూలము నీకు అర్థం అవ్వాలి. అప్పుడే నీకు దాని మూలాలు అర్థమైతేనే మనకి దాని నుంచి ఎలా బయటికి రావాలనేది అర్థమైద్ది. అయితే సంఖ్యాకాండం ఇరవై ఐదో అధ్యాయం ఒకటో వచనం, ఇజ్రాయేలీలు షిత్తీములో దిగి ఉండగా ప్రజలు మోయాబు రాండ్రతో వ్యభిచారం చేయసాగిరి. ఆ స్త్రీలు తమ దేవతలకు బలుల బలులకు ప్రజలను పిలువగా వీరు భోజనం చేసి వారి దేవతకు నమస్కరించరి. స్త్రీలు ఏం చేశారంటే షిత్తీములో ఇజ్రాయేల్ దిగారు, వాళ్ళు కానాన్ వెళ్తున్నారు. కానాన్ వెళ్తున్నప్పుడు ఆ స్త్రీలు ఏం చేశారంట, వాళ్ళు బలులకు పిలిచారు, ఆకర్షించడం ప్రారంభించారు. ఆకర్షించడం ప్రారంభించిన తర్వాత ఏం జరిగిందంట, వీళ్ళు బలులు అర్పించడానికి వెళ్ళి ఇంకేం చేశారంట, దేవతలకు కూడా నమస్కరించడం ప్రారంభించారు. ఏమనుంది? నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదు, కింద భూమి కింద కానీ భూమి పైన కానీ నీళ్ళలో కానీ ఆకాశం అందే కానీ ఏ రూపాన్ని నువ్వు చేసుకోకూడదు అని దేవుడు వాళ్ళకి అన్ని మాటలు చెప్పి అయిపోయిన తర్వాత వాళ్ళు చేసిన పని ఏంటంటే దేవతలకి మొక్కటం ప్రారంభించారు. చాలామంది జీవితాల్లో ఏం జరిగిందంటే పాపముతో పాటు విగ్రహారాధన కూడా ప్రారంభమైంది. ఎందుకనంటే మోయాబుకున్న ఒక ఒక లక్షణం ఏంటంటే, ఆ దురాత్మకున్న లక్షణం ఏంటంటే మ్యానిపులేషన్. వాళ్ళు నువ్వెంత కాన్సన్ట్రేషన్గా ఎంత స్టేబుల్గా నువ్వు ఉండాలని నిర్ణయం తీసుకున్నా నిన్ను ఆ నిర్ణయంలో ఉండకుండా ఆ నిర్ణయంలో నుంచి నిన్ను పడవేసే యొక్క లక్షణం ఆ యొక్క దురాత్మకు ఉండిద్ది. దాన్ని ఏమంటారు? మోయాబు అంటారు. ఓకేనా? లోతు జీవితంలో ఏమైంది? తను తన యొక్క కంట్రోల్లో లేని పరిస్థితిలో తను తన జీవితంలో ఎంతో గొప్ప మిస్టేక్ చేసే పరిస్థితి వచ్చింది. తర్వాత చూద్దాం. అంటే వాళ్ళ రూట్ చెప్తున్నాను నేను. అంటే వాళ్ళ యొక్క ఆ పాపం యొక్క రూట్ ఎక్కడి నుంచి వచ్చింది, దాని యొక్క రూపం ఎలా, దాని రూపాంతరం తీసుకుంది, ఎక్కడుంది? ఫస్ట్ సొదొమ గొమొర్రాలో ఉంది. ఆ సొదొమ గొమొర్రాలోకి ఎందుకు వెళ్ళాడు లోతు? అబ్రహాం తోటి ఇద్దరికి గొడవలైన అని చెప్పి వెళ్ళాడు. దేవుని సన్నిధిలో నుంచి మనం ఎప్పుడైతే ఏమవుతారు, చిన్న చిన్న విషయాలకు మనం ఎప్పుడైతే దూరం అవటం ప్రారంభిస్తామో పెద్ద పెద్ద నష్టాలకి మనం ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. చిన్న చిన్న విషయాలు. లోతు కాపర్లకి అబ్రహాము కాపర్లకి గొడవైంది. ఏమన్నాడు? మన ఇద్దరం దూరంగా ఉందాం అనుకున్నారు. అక్కడ ఏం జరిగిందంట, అతను వెళ్ళి ఏం చేశాడు? దూరంగా ఉండటం ప్రారంభించాడు. లోకంతో జీవించాలని నిర్ణయం తీసుకున్నాడు. లోకంలోకి వెళ్ళి జీవించటానికి నిర్ణయం తీసుకున్న కాడి నుంచి అతని జీవితంలోకి అతని యొక్క కుటుంబంలోకి ఏమొచ్చిందంటే పాపం అనేది వచ్చింది. ఈ లోక స్నేహం దేవునితోటి వైరం అని బైబిల్ చెబుతుంది. వెంటనే అక్కడి నుంచి దేవుడు అతనిని కాపాడినప్పటికీ ఆ యొక్క చీకటి వాళ్ళని వెంబడించటం వల్ల వాళ్ళు ఏం చేశారు? అందులో నుంచి విడుదల పొందలేకపోయారు. వాళ్ళ వెనక వాళ్ళ కుమారుడు కలిగాడు. ఆ కుమారుడి పేరు మోయాబు. మోయాబు స్త్రీలు ఇక్కడ ఏం చేస్తున్నారు? ఇజ్రాయెల్కి శాపంగా తయారయ్యారు. ఇజ్రాయెల్కి ఏమయ్యారు? ముళ్ళుగా తయారైపోయారు వాళ్ళు. అయితే అక్కడ వాళ్ళు పాపం చేయటం వల్ల దేవుని కోపం రగులుకుందంట వాళ్ళ మీద. అప్పుడు వాళ్ళు చాలామంది చనిపోయారు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే మన జీవితంలో కూడా పాపం వల్ల వచ్చే జీతము మరణం. అయినా అన్నీ తెలిసిన మన జీవితంలో మనం కంట్రోల్లో లేని పరిస్థితుల్లోకి ఎందుకు వెళ్తాము అంటే దాని యొక్క స్పిరిట్ యొక్క రూల్ ఏంటంటే స్పిరిట్ ఆఫ్ మోయాబు. మోయాబు యొక్క స్పిరిట్ ఏం చేసిద్దంటే ఇజ్రాయెల్కి మొత్తం తెలుసు, పదాజ్ఞలు తెలుసు, దేవుని గురించిన సమస్తం తెలుసు, దేవుని యొక్క అద్భుతాలు తెలుసు, దేవుని యొక్క ఆశ్చర్యకార్యాలు తెలుసు. మరి తెలియందేంది? పాపములో నుంచి మోయాబు అనే యొక్క చీకటిలో నుంచి బయటపడటం ఎలాగో వాళ్ళకి తెలియదు.
సంఖ్యాకాండం ఇరవై రెండు నాలుగు. సిప్పోరు కుమారుడైన బాలాకు మోయాబీయులకు రాజు. బిలాము దగ్గరికి పెద్దలను పంపించాడు. బిలాం ఎవరు? దేవుని ప్రవక్త. అయితే అతనికి ఏమైంది? అతను ఎలా పడిపోయాడో తెలుసా మీకు? దేవునిలో నుంచి అతనికి ఏం చేశాడంటే, నీవు కోరినంత బంగారం ఇస్తాను, నీవు కోరినంత వెండి ఇస్తాను, నీవు కోరినంత ధనం ఇస్తాను అని చెప్పగానే అతను ఏమైపోయాడు?
దేవుని యొక్క మాట కూడా వినకుండా పడిపోవటం జరిగింది. ఆ యొక్క మోయాబుకున్న లక్షణం ఏంటంటే, ఒకటి శరీరం ద్వారా ఆకర్షించటం, రెండు ధనము ద్వారా ఆకర్షించటం. నువ్వు కోరినంత బంగారం, ఇంటెడు బంగారం ఇస్తాము, నువ్వు నువ్వు కోరినంత ధనం ఇస్తాము, నువ్వు చేయాల్సింది ఏంటంటే ఇజ్రాయెల్ని శపించాలి అని చెప్పినప్పుడు బిలాము వెళ్ళిపోయి శాపం తెచ్చుకున్నాడు. ఓకేనా? ఎందుకు ఈ మాటలు చెబుతున్నానంటే ఆ మోయాబుకున్న లక్షణం ఏంటంటే నిన్ను ధనములో, ధనాకర్షణ, శరీరాశ ఇవన్నిటిని నీ ముందు పెట్టి వీటిని ఆకర్షించటం ద్వారా నిన్ను పడేయటం అనేది జరిగిద్ది. అయితే బిలాము ఆ యొక్క మోసంలో పడిపోయి ఏం జరిగింది? తన ప్రాణాలు కూడా పోగొట్టుకున్నాడు. అయితే ఇక్కడ చూడండి, మొదటి రాజులు పదకొండు ఒకటి. అయితే సొలొమోను వృద్ధుడైనప్పుడు అతడు భార్యలు అతని భార్యలు అతని హృదయమును ఇతర దేవతల తట్టు తిప్పగా అతని తండ్రి అయిన దావీదు హృదయం వల్ల అతని హృదయము దేవుడైన యెహోవా యెడల యథార్థంగా కాకపోయెను. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే అతను ఏ ఏం చేశాడంట, సీదోనీయుల దేవతలు, మోయాబీల దేవతలు, ఇట్లా స సకల విధాలైన అష్టారోతు దేవతలు అన్నిటినీ అతను ఏం చేశాడు? పూజించాడు. ఇప్పుడు యెరూషలేము ఉంది కదా, ఆ యెరూషలేమును కట్టిన సొలొమోను ఏం చేశాడంటే చివరికి విగ్రహారాధన చేశాడు. ఎందుకని? పైన ఏమని రాస్తుంది? మోయాబీలతోటి సహవాసము చేయకూడదు అని దేవుడు చెప్పాడు. వారితో సహవాసం చేయకూడదని దేవుడు చెప్పాడు. ఆ స్పిరిట్ ఏం చేస్తాడంటే ఫస్ట్ నీతోటి ఫ్రెండ్షిప్ చేయటం వల్ల ఏం జరిగిద్దంటే నీ యొక్క హృదయం చిన్నగా తిరగటం ప్రారంభించింది. నువ్వు దేవుని వైపు ఉన్న వ్యక్తివైనా సరే చిన్నగా ఏమవుతావు? లోకం వైపుకి తిరగటం ప్రారంభించింది. ఒకటి ధనాన్ని చూపించి, ఒకటి లోకాన్ని చూపించి, ఒకటి శరీరాన్ని చూపించి, ఏదో ఒక ఆలోచన పుట్టించి, ఏదో విధంగా నీ జీవితంలో ఏం చేస్తాడు? నిన్ను నాశనం చేయటానికే చూస్తాడు. అలాగే సొలొమోను లాంటి వాళ్ళు, బిలాము లాంటి ప్రవక్తలు, ఎంతోమంది ఇజ్రాయేలీలు ఆ యొక్క స్పిరిట్కి, లోతు వంటి నీతిమంతుడైన కుమార్తెలు ఆ స్పిరిట్కి బలైపోయారు. ఎందుకు ఈ మాటలన్నీ చదువుతున్నానంటే మోయాబు అనే ఒక స్పిరిట్ చాలా డేంజరస్ స్పిరిట్ అనమాట. అదేంటంటే వ్యభిచారము, ధనాపేక్ష, గర్వము కలిగిన స్పిరిట్. దానికి ఏమేమి ఉంటాయి అంటే హృదయాన్ని తిప్పివేసే నేచర్ ఉందంట. సొలొమోను ఎంత జ్ఞానం కలిగిన వాడో తెలుసా? చాలా జ్ఞానం కలిగిన వాడు, కానీ అతని హృదయాన్ని అతనికే తెలియకుండా తిప్పేశారు. ఎంతో జ్ఞానం కలిగినోడు అని చెప్పి దేవుడే సాక్ష్యం ఇచ్చాడు, కానీ అంత జ్ఞానం కలిగినోడు కూడా పడిపోయాడు. ఎలా అంటే మోయాబు అనే స్పిరిట్, వ్యభిచారం అనే ఒక దురాత్మ ప్రధానంగా పనిచేసేది ఏంటంటే మోయాబు అనే ఒక స్పిరిట్ ద్వారా పనిచేయటం జరిగిద్ది. అయితే ఇక్కడ చూడండి, మోయాబుకి ఇంకొక నేచర్ ఉంది. ఏంటి? యెషయా గ్రంథం పదహారు ఆరు, మోయాబీలు బహు గర్వము గలవారని మోయాబీలకి ఏమని ఉండిద్దంట? బహు గర్వం ఉండిద్దంట. మోయాబీల్లో వ్యభిచారం ఉండిద్ది, మోయాబీల్లో డబ్బు మీద ఆశ ఉండిద్ది, మోయాబీల్లో బహు గర్వం ఉండిద్ది. అదన్నీ కూడా మోయాబు యొక్క దురాత్మ పట్టిన వారి లక్షణాలు. వంశము అభివృద్ధి చెందకుండా, వంశము డెవలప్ అవ్వకుండా, ఏమంటారు, దీవించబడకుండా, దేవుని యొక్క స్వరం వినకుండా, దేవునికి లోబడకుండా, దేవునిని హృదయపూర్వకంగా ఆధార ఆరాధించకుండా చేసే ఏమన్నా ఉన్నాయి అంటే ఏందంట? మోయాబు అనే చీకటి, మోయాబు అనే స్పిరిట్ ఏం చేసిద్దంట? మనల్ని హృదయాన్ని తిప్పివేసిద్ది. దానివల్ల ఏమైందంటే మనం ప్రార్థనకు వస్తాం, చర్చికి వస్తాం, వాక్యం వింటాం, పాటలు అన్నీ చేస్తాం. కానీ ఏం జరిగిద్ది? మరలా వెళితే అన్నీ తెలిసి కూడా తెలియకుండా పడిపోవటం, తెలియకుండా దేవుని వైపు నుంచి మన హృదయం తిప్పబట్టం, ఇవన్నీ కూడా ఉంటాయి. మోయాబుకున్న ప్రధానమైన లక్షణం ఏంటంటే బహు గర్వం కలిగిన వారని నేను విని ఉన్నాను. చాలా మందిలో ఏముండిద్ది? ఈ యొక్క మోయాబు యొక్క లక్షణాలు ఉండవా? ఏమనుంది? పదహారు ఆరు ఏమనుందంట వాళ్ళ గురించి? బహు గర్వం గలవారని విని ఉన్నాను. వారు గర్వమును గురించి, వారి అహంకార గర్వ క్రోధముల గురించి విని ఉన్నాను. వారు వదరుట వ్యర్థము. వాళ్ళకి అహంకారం ఉందంట, గర్వం ఉందంట, క్రోధం ఉందంట. అంటే భలే కోపం, భలే గర్వం, ఇవన్నీ దేని లక్షణాలు? మోయాబు అనే ఆ యొక్క చీకటి, ఆ దురాత్మ లక్షణాలు. వ్యభిచారం అనే దురాత్మ, ధనాపేక్ష అనే దురాత్మ, గర్వం అనే దురాత్మ, మోసం చేసే లక్షణం, హృదయాన్ని తిప్పివేసే లక్షణం, అహంకారం కలిగిన లక్షణం, కోపం కలిగిన లక్షణం, ఇవన్నీ కూడా ఎవరిలోకి వస్తాయంటే మోయాబు అనే ఆ చీకటి ఎవరినైతే ఆవరించిద్దో అప్పుడు ఏం జరుగుతాయి? ఆ యొక్క లక్షణాలు ఆ కుటుంబం మీద ఉంటాయి. ఇది మెయిన్. ఇంకొక విషయం ఏంటంటే ఆ ఇంట్లో ఎవరి మీదైనా ఒకళ్ళ మీద పనిచేయటం ప్రారంభిస్తే ఇల్లు మొత్తం పనిచేయటం ప్రారంభించింది. ఒక్కళ్ళు టార్గెట్ అయితే చాలు. ఏమైంది? పెద్ద కుమార్తెకు వచ్చింది థాట్. తర్వాత ఏమైంది? పెద్ద కుమార్తె, చిన్న కుమార్తె, తండ్రి అందరూ మోసపోయారు. బిలాము జీవితంలోకి వచ్చింది ఆ థాటు. తర్వాత ఇజ్రాయెల్లో సగం మంది నశించిపోయారు. అలాగే సొలొమోను జీవితంలోకి తీసుకొచ్చారు. ఎందుకనంటే దాని యొక్క రూపం అది. ఎంతో గొప్ప గొప్ప వాళ్ళు ఆ యొక్క చీకటికి, ఆ యొక్క దుష్టుని యొక్క ప్రణాళికకి ఏమయ్యారు? బలైపోయారు. దాని యొక్క ఉద్దేశం ఏంటంటే గర్వం కలిగిన వాళ్ళు, వాళ్ళు తొందరగా ఏదన్నా మాట చెప్తే వినరు. చాలామంది ఉన్న లక్షణం ఏంటి? మోయాబుకున్న ఇంకొక లక్షణం ఏందో తెలుసా? ఒక మాట చెప్తే వినరు. అది చెడు లక్షణం. ఓకేనా? బలులు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టం. సౌలు కూడా ఏం చేశాడు? తన జీవితంలో దేవుడు చెప్పిన మాట వినకుండా తన సొంత నిర్ణయాలు తీసుకొని తన జీవితాన్ని నాశనం చేసుకున్నాడు. చాలామంది ఏం చేస్తారంటే గర్వం కలిగిన వాళ్ళంటే లక్షణం ఏంటంటే చెప్పిన మాట వినరు. వాళ్ళకి తమ యొక్క ఓన్ డెసిషనే ప్రాముఖ్యంగా ఉండేది, కానీ దేవుని యొక్క నిర్ణయం అనేది పెద్ద ఇంపార్టెంట్గా అనిపించదు. చాలామంది జీవితాల్లో చూడండి, నేను ఒకరోజు ఒక అతనికి చెప్పాను, నేను ఏమనంటే అంటే మీకు ఊరకు అర్థం అవటానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఒకరోజు మన చర్చి కోసం, అంటే ఇది మంచి నేల కాదు, ఇక్కడ కృంగిపోద్దని చెప్పి మనం ఫస్ట్ నుంచి మొదలుపెట్టిన కాడ నుంచి కేసీపీ వాడటం ప్రారంభించాం. అయితే ఒకరోజు మేము అన్ని ఫస్ట్ నుంచి ఒక్క కట్ట కూడా నాకు తెలిసి అయితే మేము వేరేది ఏది తీసుకొచ్చినట్టు గుర్తులేదు, కేసీపీఏ వాడటం ప్రారంభించాం. నేను ఒకరోజు విజయవాడ ప్రేయర్ మీటింగ్కి వెళ్తా ఒక అతను ఉంటే అతనికి చెప్పాను, ఏమనంటే కేసీపీ తీసుకొని రండి, ఒక బస్తా తగ్గింది ఏదో ఫ్లోరింగ్ లాగటం మరి ఏదో అంటే కేసీపీ తీసుకొని రండి అంటే అతను ఏదో కాకతీయానో ఏదో తీసుకొని వచ్చాడు. నేను ఆ రోజు డిసైడ్ అయిపోయా, ఇతను మందిరంలో ఉండే వ్యక్తి కాదు. ఎందుకు నేను అనుకున్నానంటే, ఎందుకని గర్వం కలిగిన వ్యక్తికి దేవుని మాట వినే లక్షణం ఉండదు. ఏదైతే ఏమి, అదైతే ఏమి, ఇదైతే ఏదైతే ఏమి, సిమెంట్ కాదా అని చెబుతాడు. అవునా? సౌలు కూడా ఏం చెప్పాడు? మంచి కొవ్విని తీసుకొని వచ్చి బలి అర్పించవచ్చని అనుకున్నట్లుగానే రెండు మూడు నెలలు జరిగిన తర్వాత అతను చర్చి మానేశాడు. ఎన్ని పాటలు పాడినా, ఎన్ని వాక్యాలు విన్నా, ఎన్ని చర్చికి వచ్చినా నీకు ఉండాల్సిన లక్షణం ఏంటంటే మాట వినటం. గర్వం కలిగిన వారంట మోయాబీలు ఏందని బహు గర్వం కలిగిన వారు, క్రోధం కలిగిన వారు. ఒక ఒకటి చెప్తే ఇంకొకటి చేసేవాళ్ళు అనమాట, ఒకటి చెప్తే ఇంకొకటి చేసేవాళ్ళు. అలా మనం ఉండకూడదు. అయితే ఇక్కడ చూడండి, దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలి, ఈ చీకటిని ఎలా దాటాలి, ఓకేనా? ఎలా ఈ చీకటిలో నుంచి మనం బయటికి రావాలి? ఇక్కడ చూడండి, రెండో రాజులు మూడో అధ్యాయం యెహోషాపాతు పదకొండు, అతని అతని ద్వారా మనము యెహోవా యొద్ద విచారణ చేయుటకు యెహోవా ప్రవక్త ఒక్కడైనను ఇచ్చట లేడా అని అడిగిన అంతటా ఇజ్రాయెల్ రాజు సేవకులు ఒకడు ఏలియా చేతుల మీద నీళ్లు పోసి వచ్చిన షాపాతు కుమారుడైన ఎలీషా ఇక్కడ ఉన్నాడని చెప్పాను. ఏలియా చేతుల మీద నీళ్లు పోసే షాపాతు కుమారుడైన ఎలీషా ఉన్నాడు అని చెప్పినప్పుడు అతన్ని తీసుకొని వచ్చారు. అతన్ని తీసుకొచ్చినప్పుడు యుద్ధం విషయంలో ఏం చేయాలి అని అతన్ని అడిగినప్పుడు ఎవరితోటి యుద్ధం చేయాలి? మోయాబు అనే చీకటితోటి, మోయాబు అనే రాజ్యంతోటి యుద్ధం చేయాలి. అప్పుడు ఏం తీసుకొని వచ్చారు? ఖడ్గం తీసుకొని వచ్చారా? వీణ తీసుకొని వచ్చారు. వీణ తీసుకొని వచ్చి ఏమని రాసి ఉంది అక్కడ చదువుచారని, నా యొద్దకు వీణ వాయించగల ఒకనిని తీసుకొని రమ్ము.
నా యొద్దకు వీణె వాయించగల ఒకనిని తీసుకొని రమ్ము. వాద్యకుడు ఒకడు వచ్చి
వాద్యకుడు కూడా వచ్చి వాయించుచుండగా యెహోవా హస్తము
వాయించుచుండగా యెహోవా హస్తము అతని మీదకి వచ్చెను గనుక అతడు ఈ మాట ప్రకటన.
అతని మీదకు వచ్చాను గనుక అతడు ఈ మాట ప్రకటన చేశాను. అంటే ఏం చేశాడు? వీణ వాయించేవాడిని తీసుకొచ్చినప్పుడు దేవుని ఆత్మ అతని మీదకు వచ్చింది. అప్పుడు దేవుడు ఏం చేయాలో చెప్పాడు. వీణ అంటే ఏంటంటే వర్షిప్, ఆరాధించటం, దేవుణ్ణి స్తుతించటం. దేవుణ్ణి స్తుతించటం ద్వారా మోయాబు అనే చీకటిని మనం జయించగలుగుతాం. చాలామంది ఆ చీకటి బారిన పడి దాని నుంచి విడిపించుకోలేక తన్నకలాడటానికి కారణం ఏందో తెలుసా? ఆరాధన, స్తుతి అనే సమయంలో ఉండరు. స్తుతించే వాళ్ళు అసలు ఉండరు.
ఏమంటున్నాడు? ఆ చీకటిని ఎలా జయించాలి అని అడిగినప్పుడు ఎలీషా ఏమన్నాడు? ఒక వీణని తీసుకొని రండి అన్నాడు. వెంటనే దేవుడు నాకు ఏదో ఒకటి చెప్తాడులే నేను చెబుతాను అన్నాడా? అనలేదు. వీణ వాయించేవాడిని ఒకటి తీసుకొని, చాలామంది అసలు పాటలు పాడమంటే పాటలు పాడేవాళ్లే ఉండరు, దేవుణ్ణి స్తుతించే వాళ్ళే ఉండరు, దేవుణ్ణి ఆరాధించే వాళ్ళే ఉండరు. అన్ని పాటలు అయిపోయి అంత వాక్యం అయిపోయి వా ఏమంటారు, వాక్యం సగపోయినాక వస్తారు. ఎందుకనంటే పాటల్లో ఉంటంటే తలనొప్పి వచ్చిందంట. మోయాబు అనే చీకటి పెట్టిన వాళ్ళకి పాటలు ఏంటంటే ఏమొచ్చింది? తలనొప్పి వచ్చింది. ఓకేనా? ఎందుకని మోయాబు అనే చీకటి ఉన్నప్పుడు ఏమొచ్చిందంట? తలనొప్పి. ఎందుకని? చాలామంది జీవితాల్లో ఏమైంది? ఆరాధన అనే లక్షణం ఉండదు. కానీ ఆ చీకటిని ఎదిరించడానికి ఎలీషా ఏం చేశాడు? వీణను తీసుకొని వచ్చి దాన్ని వాయిస్తూ ఉండగా ఆత్మచేత నింపబడి దేవుని హస్తం అతని మీదకి వచ్చినప్పుడు అతడు అప్పుడు ప్రవచించడం మొదలుపెట్టి గుంటలు తీయండి, నీళ్లు నింపండి అని చెప్పాడు. దేవుడు నీకు ఒక ఆలోచన ఇస్తాడు. దేవుణ్ణి ఆరాధిస్తున్నప్పుడు నీకు ఒక ఆలోచన ఇస్తాడు. మోయాబు రాజుల్ని జయించగలుగుతావు. రెండో మాట చూడండి, రెండో దిన వృత్తాంతాలు ఇరవై అధ్యాయం ఇరవై రెండు. వారు పాడుటకు స్తుతించుటకు లేవగా యెహోవా ఏమంటున్నాడు?
యూదావారి మీదకి వచ్చిన
ఆ యూదావారి మీదకు వచ్చిన అమ్మోనీయుల మీదను, మోయాబీయుల మీదను,
అమ్మోనీయుల మీదను మోయాబీయుల మీదను శేయీరు మన్యవాసుల మీదను
శేయీరు మన్యవాసుల మీదను
మాటుగాండ్రను పెట్టెను గనుక
మాటుగాండ్రను పెట్టాను గనుక.
వారు హతులైరి.
ఓకేనా? నువ్వు దేవుణ్ణి ఎప్పుడైతే స్తుతించడం ప్రారంభిస్తావో నిన్ను చుట్టుకొని నీ జీవితాన్ని నాశనం చేయాలనే చీకటి, అనేకమైన శాపాలు నీ జీవితంలో ఉన్నప్పుడు నువ్వు ఆ చీకటిని జయించటానికి ఉన్న ఒకే ఒక రూట్ ఏంటంట? స్తుతించటం. దేవుని హస్తం అంటే ఏంటి? దేవుని హస్తం అంటే యేసుక్రీస్తు. ఏమంటాడు? నా హస్తమే నాకు సహాయం చేశాను, నా బాహువే నాకు సహాయం చేశాను అంటాడు. మనం ఫస్ట్ ఏం చేయాలంట? వారు పాడుటకు స్తుతించటం మొదలు పెట్టగానే దేవుడు ఏం చేశాడంట? వాళ్ళని హతం చేయటం ప్రారంభించాడు. నీ జీవితంలో చాలాసార్లు వ్యభిచారపు ఆత్మ, లేకపోతే దరిద్రాన్ని కలిగించే ఆత్మ, లేకపోతే అనేక రకాలైన చీకటి ఏమంటారు, ఆ ఇంట్లో ఉన్నప్పుడు నువ్వేం చేయాలంట? పాడుటకు స్తుతించుటకు నువ్వు ఎప్పుడైతే ప్రారంభిస్తావో అప్పుడు ఏం జరిగింది? ఆ చీకటి నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోవటం జరిగింది. ఏ ఎలీషా కూడా ఏం చేశాడు? వీణ వాయించు అని ఒకరిని తీసుకొని రమ్మని చెప్పాడు. దేవుణ్ణి స్తుతించాలి, ఆరాధించాలి. నువ్వు దేవుణ్ణి ఆత్మచేత నింపబడి పాటలు పాడాలి. చాలామందికి అసలు పాటలే రావు, చాలామందికి అసలు ఒక్క పాట కూడా రాని వాళ్ళు ఉంటారు, ఒక్క పాట కూడా రాని వాళ్ళు ఉంటారు. కానీ మనం ఏం చేయాలి? దేవుణ్ణి స్తుతించాలి, ఎప్పుడు ఆరాధించాలి, ఎప్పుడు దేవుణ్ణి ఘనపరచాలి. నేను ఇందాక రూతు విషయంలో ఒక మాట చెప్పాను. మరి రూతు ఏం పాటలు పాడింది? దేవుడు ఎందుకు మేలు చేశాడంటే, నీ దేవుడే నా దేవుడు, నీ జనులే నా జనులు. దేవుణ్ణి ఘనపరిచింది.
మనం దేవుని ఘనపరచాలి, దేవుణ్ణి స్తుతించాలి, దేవుని స్తుతిలో పాల్గొనాలి, దేవుని ఆరాధనలో పాల్గొనాలి, దేవుని ఆత్మచేత నింపబడి మనం ఒక్కళ్ళమే దేవుని పాటలు పాడుకుంటూ ఉండాలి. అప్పుడు ఏమైందంటే దేవుడు మన జీవితంలో విడుదలిస్తాడు. ఈ చీకటిని ఎలా జయించాలి? యోధా అంటే అర్థం ఏంటి? స్తుతి. యోధా గోత్రపు సింహం అంటే ఎవరు? యేసుక్రీస్తు. ఏమనుంది? పాపం చేయవాడు అపవాది సంబంధి, అపవాది క్రియలు లయపరచుటకు మనిషి కుమారుడు లోకమునకు వచ్చినని రాస్తుంది. అంటే ఆ క్రియలు లయపరచడానికి దేవుని హస్తము, యేసు ప్రభు వారు మన మీదకి దేవుని ఆత్మను పంపినప్పుడు మనం దాన్ని జయించగలుగుతాం. ఆత్మానుసారంగా నడవండి. అప్పుడు ఏమంటున్నాడు? మీరు శరీర క్రియలు నెరవేర్చరు. మీరు ఆరాధించటం వలన, స్తుతించటం వలన ఏమైందంటే శరీర సంబంధమైన మనసు వెళ్ళిపోతుంది. తర్వాత చూడండి యెషయా గ్రంథం అరవై మూడు ఐదు, ఆదరించువాడు ఒక్కడును లేకపోయాను. సహాయం చేసేవాడు, ఆ బలహీనతల్లో సహాయం చేసేవాడు ఎవడు కూడా ఉండడు. దేవుడే, దేవుని హస్తమే మనకు సహాయం చేసింది, దేవుడే మనకు సహాయం చేస్తాడు. అప్పుడు ఏమంటున్నాడు? దానిపైన ఏముందంటే హితవత్సరం వచ్చి ఉండెను. హితవత్సరం అంటే యేసుక్రీస్తు. ఓకేనా? వచ్చింది కాబట్టి దేవుని హస్తమే మనకి ఏం చేస్తాడు? సహాయం చేస్తాడు. జనుల్ని మత్తులు చేశానంటే సాతానుని ఏం చేస్తాడంట? చిరతగదొక్కుతాడని రాస్తుంది. దానిపైన చాలా రాసి ఉంటుంది. ఏమని రాస్తుండేదంటే రక్త వస్త్రములు ధరించి ఏదో నుండి వచ్చుచున్న ఇతడు ఎవడు? అరవై మూడు ఒకటి, బొస్రా నుండి బలాత్సేంస వచ్చుచున్న ఇతడు ఎవడు? నీతిని బట్టి మాట్లాడుచున్న నేనే, రక్షించుటకు బలాఢ్యుడనైనా నేనే. నీ వస్త్రం ఎర్రగానున్నదేమి? నీ బట్టలు ద్రాక్ష గానుగను తొక్కుచున్న వాని బట్టల వలె ఉన్నవేమి? ఒంటరిగా ద్రాక్ష గానుగను తొక్కితిని, జనముల్లో ఎవడును నాతో కూడా ఉండలేరు ఉండలేదు. కోపగించు వానిని కోపగించుకొని వారిని తొక్కితిని, రౌద్రం చేత వారిని అణగద్రొక్కితిని. వారి రక్తము నా వస్త్రం మీద చిందినది, నా బట్టలన్నీ డాగులే. ఓకేనా? పగ తీర్చుకొని దినము నా మనసునకు వచ్చెను, విముక్తి చేయదగిన సంవత్సరము వచ్చి ఉండెను. ఇవన్నీ ఎవరి గురించి చెప్తున్నాడు అంటే యేసుక్రీస్తు గురించి. యేసుక్రీస్తు వస్త్రాలు ఎలా అయి ఉన్నాయి? రక్తముతో నింపబడి ఉన్నాయి. యేసుప్రభు వస్త్రాలు ఎలా ఉన్నాయి? రక్తంతో నింపబడి ఉన్నాయి. ఆయన వస్త్రాలన్నీ డాగులై ఉన్నాయి అంట. ఏంటి, ఎవరితను రక్త వస్త్రములు, రక్తవర్ణ వస్త్రములు ధరించుకొని ఎదోము నుంచి వచ్చుచున్న ఇతను ఎవరు అని అడిగితే ఏమన్నాడు? నీతిని బట్టి మాట్లాడుచున్న వాడను నేనే, రక్షించుటకు బలాఢ్యుడను నేనే అంటున్నాడు. దేవుడే మనల్ని రక్షించేవాడు. ఆయన వస్త్రములు రక్తంతో నింపబడి ఉండే. యేసయ్య మన పాపముల కోసం ఆయన ఏం చేశాడు? తన శరీరాన్ని నలగొట్టుకున్నాడు. సిలువలో ఏం చేశాడంటే సాతానుని చితకదొక్కాడు. ఎందుకనంటే మన జీవితంలో పాపం, మన జీవితంలో శాపం, మన జీవితంలో రోగం, మన జీవితంలో బలహీనత వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే దేవునిని స్తుతించాలి. దేవునిని స్తుతించినప్పుడు దేవుడు మనల్ని విడిపిస్తాడు. ఇక్కడ ఏమని ఉందంటే, కావున నా బాహువు నాకు సహాయం చేసిన దేవుని హస్తం. ఇందాక వీణ వాయిస్తున్నప్పుడు ఎలీషా మీదకి దేవుని హస్తం వచ్చిందంట.
అలాగే మన మీద కూడా దేవుని హస్తం వచ్చింది. మన జీవితంలో బలహీనతల చేత శత్రువులు కమ్ముకున్నప్పుడు, అనేకమైన బలహీనతల చేత ఆవరింపబడినప్పుడు దేవుని హస్తం మన మీదకు వచ్చింది. అప్పుడు మనం ఏమవుతాం? బలము పొంది వాటన్నిటిలో నుంచి విడుదల పొందుతామని రాస్తుంది. ఓకేనా? ఎందుకు ఈ మాటలన్నీ చెబుతున్నానంటే మత్తయి సువార్త మత్ రెండో అధ్యాయం ఐదో వచనంలో ఒకసారి చూడండి. రాజు ప్రధాన యాజకుల్లోనూ ప్రజల్లో నుండి శాస్త్రులందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగాను. అందుకు వారు యూదయ బెత్లెహేములోనే. ఏలయనగా యూదయా దేశపు బెత్లెహేమ, నువ్వు యూదా ప్రధానుల్లో ఎంత మాత్రం అల్పమైన దానవు కావు, ఇజ్రాయేలను నా ప్రజలను పరిపాలించే అధిపతి నీలో నుండి వచ్చునని ప్రవక్త ద్వారా వ్రాయబడి ఉంది. బెత్లెహేములో ఎవరు పుట్టారు? యేసు ప్రభువారు పుట్టాడు. ఓకేనా? మన పాపముల నుండి మనల్ని ఆయన విడిపిస్తాడు. ఇక్కడ చూడండి ఒకటి ఇరవై ఒకటి ఏమని రాస్తుంది? మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. ఆమె ఒక కుమారుని కనును, తన ప ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును, కనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను. ఓకేనా? మన పాపముల నుంచి రక్షించాలంటే యేసు ప్రభు వారు కావాలి. యేసు ప్రభు వారు మన జీవితంలోకి రావాలంటే మనం ఏం చేయాలి? స్తుతించాలి ఆత్మచేత. ఒకసారి ఒక ఆవిడ సమరయ స్త్రీ, ఆవిడ ఏం చేసిందంట, ఆవిడకి ఐదుగురు పెనిమిట్లు ఉన్నారు. అయ్యా నేను ఎలా ఆరాధించాలంటే ఆవిడతోటి దేవుడు చెప్పిన మాట ఏంటంటే ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి అని చెప్పి. అనేక విధాలైన పాపపు బంధకాల్లో నింపబడి ఉన్న ఆ స్త్రీతోటి దేవుడు చెప్పిన మాట ఏంటంటే ఆత్మతోటి సత్యముతోటి ఆరాధించినప్పుడు దేవుడు ఆవిడ జీవితాన్ని మార్చేశాడు. అలాగే మన జీవితంలో కూడా దేవుణ్ణి ఆరాధించటం, దేవుణ్ణి స్తుతించటం, దేవుణ్ణి గురించిన పాటలు పాడటం, దేవుని గురించిన పాటలు వినటం చేయటం ద్వారా దేవుని ఆత్మచేత నింపబడటం వల్ల మన జీవితంలో ఉన్న ప్రతి శాపము, కరువు, పాపము, ప్రతి బలహీనతల నుంచి దేవుడు విడిపిస్తాడు. ఆయన వస్త్రములు రక్తంతో నింపబడి డాగులై ఉన్నాయంట. ఆయన హస్తమే మనకు సహాయం చేసింది. అంటే యేసుప్రభువారే మన కోసం వచ్చి ఏం చేస్తాడు? మన కోసం సిలువెక్కి ఆయన వస్త్రమంతా రక్తంతో నింపబడింది. పాపం నిమిత్తం మన కొరకు మన కొరకు ఏమయ్యాడు? ఆయన సిలువలో మరణించి మరలా తిరిగి లేచాడు. కాబట్టి మనం ఏం చేయాలంటే ఈ యొక్క శాపాలు పోవాలంటే మనం ఏం చేయాలి? దేవునిని స్తుతించాలి.